భారతదేశంలో బీజేపీకి సరైన బుద్ధి చెప్పే సమయం వచ్చింది. జిఎస్టీ అనే భూతాన్ని బీజేపీ ప్రభుత్వం పెట్టి ఈ రోజు జిఎస్టీ తగ్గించామని పబ్లిక్ సెట్ చేసుకోవడానికి, ప్రజలను మోసించడానికి ప్రయత్నాలు చేస్తుందని ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నేత ఈ చంద్రశేఖర్ గౌడ్ పేర్కొన్నారు.
కాబట్టి బీజేపీ మాటలు నమ్మడానికి వీల్లేదు, ప్రజలందరూ గమనించాలి. గతంలో 14 మంది ప్రైమ్ మినిస్టర్లు భారతదేశాన్ని పరిపాలించారు. ఏనాడు కూడా ఎవరు కూడా జిఎస్టీ అనే మాటను తీసుకొచ్చి ప్రజలపై భారం మోపలేదు. తస్మాత్ జాగ్రత్త. ఓట్ చోరీని ప్రజల మనుషులలో నుంచి తొలగించడానికి జిఎస్టీ అనే మంత్రాన్ని ముందుకు తీసుకొచ్చారు. తస్మాత్ జాగ్రత్త అని చంద్రశేఖర్ గౌడ్ హెచ్చరించారు. 11 సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం జిఎస్టీ అనే భూతాన్ని భారతదేశం ప్రజలపై పెట్టి కష్టాన్ని, డబ్బులను దండుకొని మన రక్తాన్ని పీల్చి పీల్చి ఈ రోజు ఏదో ఊరట కల్పించినామని జిఎస్టీ తగ్గించి ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చంద్రశేఖర్ గౌడ్ ఎద్దేవా చేశారు. మేము జిఎస్టీ తగ్గించాము చూడు, గత ప్రభుత్వాలు జిఎస్టీని పెట్టినారు, ప్రజలను ఇబ్బంది పెట్టినారని ప్రచారం చేసుకుంటున్నారు. ఇది భారతదేశ ప్రజలకు తెలియదా? జిఎస్టీని భూతాన్ని పెట్టింది ఎవరు? మనందరినీ దోచుకున్నది బీజేపీ ప్రభుత్వం అని తెలియదా? 11 సంవత్సరాలుగా జిఎస్టీని పెట్టింది వాళ్లే, తగ్గించింది వాళ్లే. అది కూడా పూర్తిగా తీసేయలేదు. తీసేయకుండా పర్సంటేజ్ ని తగ్గించి ప్రజలను మోసం చేస్తూ ప్రజల కష్టాన్ని దోచుకుంటున్నారు. ఇది మనమందరం గమనించాలి. మనల్ని మోసం చేసి మనకి లబ్ధి చేకూర్చాము అనే రీతిలో ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. దీన్ని తిప్పికొడదాం. రాహుల్ గాంధీ గారు జిఎస్టీ పెట్టినప్పటి నుండే ప్రజలను చైతన్యపరుస్తూనే ఉన్నారు. జిఎస్టీ పెట్టి ప్రజలను మోసం చేసే మన రక్తాన్ని పీల్చి మనం చేసే కష్టాన్ని లాక్కుంటున్నారు. జాగ్రత్తగా ఉండాలి అని పిలుపునిచ్చారు. కాబట్టి బీజేపీ మాటలు విని బీజేపీ ఏదో మనకు చేస్తుందనే ఆలోచన మాని నిజాన్ని గమనిస్తూ బీజేపీని తిప్పికొట్టాలి, బీజేపీకి సరైన బుద్ధి చెప్పాలి అని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సీనియర్ నాయకుడు మరియు ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి చెందిన ఈ చంద్రశేఖర్ గౌడ్ పేర్కొన్నారు.